Hi students and parents, త్వరలో ఎంసెట్ 2025 అయితే డేట్స్ అయితే వచ్చేసినాయి. మరి 2025కి సంబంధించిన EAPCET engineering agriculture pharmaceutical common entrance test dates అయితే మరి తెలంగాణ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేసింది. మరి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ కూడా సాగించాలి. ఎవరైతే మాకు జేఈ వద్దు, మేము we are not going for the JEE exam అని అనుకున్న వాళ్ళకైతే టైం మనకి ఎంసెట్ 29th start అవుతుందంటే మీకు ఐపీ ఎగ్జామ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ను ఎప్పటి నుంచి అయితే మార్చ్ 5 నుంచి మార్చ్ 5 నుంచి మరి మార్చి 20th వరకు జరుగుతాయి. మనకి 29 నుంచి ఈఏపీ సెట్ అంటే మరి ఇంజనీరింగ్ ఎగ్జామినేషను 2 నుంచి 5 వరకు ఉంది. ఎక్కువ మంది ఇంజనీరింగ్, ఇది బైపీసీ వాళ్ళకైతే 29 నుంచి 29, 30, 31 జరగటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం ఈ వీడియోలో. ఏప్రిల్ 29 నుంచి ఈఏపీ సెట్ రాష్ట్ర ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్షల నిర్వహణ తేదీలను ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. ఏప్రిల్ 29 నుంచి 5 వరకు జరుగుతాయని తెలిపారు. అంటే 2 నుంచి 5 వరకు, 2, 3, 4, 5, 3-4 రోజులు. అదేవిధంగా చూసినట్టయితే ఏప్రిల్ 29 నుంచి ఈఏపీ సెట్ మరో 7 సెట్స్ తేదీ వెల్లడి, త్వరలో నోటిఫికేషన్ త్వరలో రానుంది. మన రాష్ట్ర ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్షను ఏప్రిల్ 29 నుంచి 5 వరకు నిర్వహిస్తున్నట్టు ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ జీవి బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. దీంతో పాటు ఏడాది నిర్వహించే మరో ఉమ్మడి ప్రవేశ పరీక్ష తేదీలను బుధవారం ప్రకటించారు. సెట్ కన్వీనర్లు సెట్లు నిర్వహించే యూనివర్సిటీ వివరాలను ఇదివరకే ప్రకటించారు. కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో జరిగే ఈ పరీక్షలకు సంబంధించి పూర్తి నోటిఫికేషన్ త్వరలో వెల్లడి. ఇంకా కంప్లీట్ నోటిఫికేషన్ అయితే రావాలి. జస్ట్ అయితే డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. మనకి ఈ వీడియోలో ప్రధానంగా మరి ఈ యొక్క మరి ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. మరి ఉమ్మడి ప్రవేశ పరీక్ష షెడ్యూల్ TGEAPCET agriculture, pharmacy, ఇది బైపీసీ వాళ్ళు ఎంపీసీ వాళ్ళు రెండు రాయొచ్చు. BE BTech only engineering. JNT Hyderabad April 20, ఇది కూడా అగ్రికల్చర్ ఫార్మసీ వాళ్ళకి కూడా జేఎన్టీ హైదరాబాద్ ఏప్రిల్ 29 నుంచి 30 వరకు స్టార్ట్ చేస్తారు. జేఎన్టీ హైదరాబాదు మే 2 నుంచి 5 వరకు ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ జరిగింది బీటెక్కి. మరి విధంగా TGE set BE BTech రెండో సంవత్సరం డైరెక్ట్గా రెండో సంవత్సరానికి జంప్ అవ్వచ్చు స్టూడెంట్స్. ఉస్మానియా మే 12వ తేదీ నుంచి మే 20 మే 12వ తేదీన జరుగుతుంది. మరి టీజీ ఎడ్సెట్ బీఈడికి కాకతీయ 1 జూన్ 2025. మరి TG LAWCET LLB Osmania 6 June 2025. మరి TGPC LAWCET LLM Osmania conduct చేస్తుంది 6వ తారీఖు జూన్ 2025. మరి TG ICET MBA MCA Mahatma Gandhi university 8 నుంచి 9వ తారీఖు మధ్యలో జూన్ 2025. మరి TG PGE set ME MTech M pharmacy JNTU Hyderabad 16 నుంచి 19 జూన్ వరకు. మరి TG PCET physical education Palamuru university మరి జూన్ 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు 2025 వరకు జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే మరి TGEAPCET అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి జేఎన్టీ హైదరాబాదు ఏప్రిల్ 29ని 30 తారీఖు మధ్య కండక్ట్ చేస్తుంది. మరి engineering BE BTech JNT Hyderabad మే 2 నుంచి మే 5 వరకు ఈ మధ్యలో కండక్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే మే 8, 9, 9, 10, 11 కండక్ట్ చేయడం జరిగింది. 9, 10, 11 ఈ మధ్యలో మరి ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. కాకపోతే ఇప్పుడు 1 వీక్ అయితే ప్రీ పోన్ అయింది. కాకపోతే మనకి ఎగ్జామినేషన్కి అంటే 1 మంత్ ఎంసెట్కి ఒక 1 మంత్ టైం ఉంది. మరి సెకండ్ ఇయర్ సిలబస్ని బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా మరి నోటిఫికేషన్ అయితే రాలేదు స్టూడెంట్స్. మన ఛానల్ని మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఇలాంటి మోటివేషన్ వీడియోస్ మరి మన స్టూడెంట్స్కి అందించడమే మన ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్కి అందించడమే మన ముఖ్యం. దేనిలో మరి ఏ ప్రాబ్లం లేదు కాబట్టి మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. Thank you, bye.